Hi guys, welcome back to our channel Naughty by Ganesh YouTube channel. ఈరోజు మనం కోరికలు తీర్చే అమ్మవారు అదేనండి మన అమ్మ శ్రీ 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 Anjeramma తల్లి అండి. అవునండి, ఇది నిజం, అమ్మవారు కోరికలు తీస్తారు. రండి అమ్మవారు దర్శించుకుందాం. చూడండి అమ్మవారు ఎలా ఉన్నారో, ఎంత చక్కగా ఉన్నారో. ఇదేనండి మన అమ్మ శ్రీ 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 Anjeramma తల్లి అండి. ఈ Anjeramma thalli ఎలా వెలిసారంటే, ఇక్కడ పూర్వకాలంలో ఒక కొండల్లో అమ్మవారి విగ్రహం అమ్మకు ఇష్టంగా వచ్చి విగ్రహంలాగా వెలిసారండి. అప్పుడు అక్కడ అది గమనించిన ప్రజలు అక్కడ ఆ అమ్మను చూసి ఆ అమ్మను కొలివించి ఇక్కడ పూజలు పెడుతున్నారండి. పూజలు మొదలు పెట్టడం స్టార్ట్ చేశారండి. ఇంకా అమ్మకి ఎంతో ఇష్టమైన వేప చెట్టు అలాగే నాగశిల విగ్రహాలు ఇక్కడ ప్రజలు ప్రతిష్టాపించారండి. ఇంకా అదేవిధంగా ఇక్కడ నాగాలమ్మ తల్లి, ఇంకా కోరికలు కొంతమంది కోరుకున్న వారు నాగాలమ్మ తల్లి విగ్రహాలు ఇక్కడ శిలలుగా విగ్రహాలు కొలుస్తారండి. నెక్స్ట్ అదేవిధంగా ఇది చుట్టూ ఉన్న అమ్మవారి యొక్క విగ్రహం. నెక్స్ట్ అదేవిధంగా ఇంకా ఈ అమ్మవారికి పొంగళ్ళు అలాగే కోడిని మేకను కోస్తారండి. ఇక్కడ వచ్చి వంటలు వాళ్ళే ప్రజలు వచ్చి వంటలు చేసుకుంటారండి. ఇంకా ఎంతో చుట్టూ విశాలమైన ప్రశాంతమండి. ఇంకా ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇంకా ఇది ఆ అమ్మవారి యొక్క విగ్రహం అండి, గోపురం అండి. ఇంకా చుట్టూ పచ్చని చెట్లు, మొక్కలు, కొండలు, అలాగే వాగు వంకలు. ఇంకా చెప్పడం మర్చిపోయానండి, అదే మన ఫ్రెండ్స్ కోతులండి. ఇక్కడ కోతులు ఎక్కువగా ఉంటాయండి. చాలా కోతులు భలే అల్లరి చేస్తుందండి. చక్కని చెట్లు, ప్రగతికి మెట్లు అన్నట్లుగా ఉంటుందండి. ఇంకా ఇక్కడ వండుకోవడానికి స్థలము, నెక్స్ట్ అదేవిధంగా అన్నీ ఉంటుందండి. నెక్స్ట్ ఇంకోటి చెప్పడం మర్చిపోయానండి, ఇదేనండి సంతానం లేని వారు ఇక్కడ వచ్చి సంతానం లేని వారు ఇక్కడ వచ్చి ఉయ్యాల కడితే వాళ్ళకి సంవత్సరంలోపు సంతానం కలుగుతుందని ఇక్కడ ప్రజల నమ్మకం. కానీ ఇది ఎప్పటికైనా ఇప్పటికీ నిజమే. ఎందుకంటే ఇక్కడ ఉన్న భక్తులు నమ్ముతారు, ప్రజలు నమ్ముతారు. అదేవిధంగా వాళ్ళు వచ్చి వాళ్ళ కోరికలు తీర్చుకొని అమ్మవారి మొక్కుబడి అందరూ వచ్చి తీర్చుకుంటారండి. అదేనండి ఒక కోడి రూపంలో, అదేవిధంగా ఒక మేక రూపంలో అమ్మవారికి ఇస్తారండి కానుకలు. నెక్స్ట్ అదేవిధంగా మీరు ఏదన్నా కానుకలు ఇవ్వాలంటే ఇక్కడికి వచ్చి ఇవ్వండి. ఇంకా ఇక్కడ చాలా విశాలమైన ప్రశాంతం అండి. ఇంకా ఇక్కడ కూర్చోవడానికి, తినడానికి అన్నిటికీ ఇక్కడ వసతి కలిగి ఉంటుందండి. వాటర్ నీళ్లు సదుపాయం కలదండి. ఇదేనండి వేప చెట్టు. ఆ వేప చెట్టుకు వచ్చి కడతారండి. ఇక్కడ చాలా మంది ప్రజలు వచ్చి విజిట్ చేస్తూ వెళ్తూ ఉంటారండి. ఇది చుట్టుపక్కన ఉన్న అమ్మవారి గుడి దగ్గర అండి, గుడి పక్కన ఉన్న చుట్టుపక్కన ఉండేది. నెక్స్ట్ అదేవిధంగా ఈ యొక్క శూలం, ఆ ఒక్క విగ్రహం, నెక్స్ట్ అమ్మవారి పాదాలండి. నెక్స్ట్ అదేవిధంగా అమ్మవారి పాదాలు, నెక్స్ట్ శూలం, త్రిశూలం, నెక్స్ట్ అదేవిధంగా పోతురాజు అండి. నెక్స్ట్ ఇంకా ఇది ఉందండి, కానీ ఇది ఏదో ఉందండి. అప్పుడు ఇప్పుడు ఇక్కడ పూజ చేస్తారు. నెక్స్ట్ అది తెలియదండి. ఇది అమ్మవారి యొక్క విగ్రహం చూడండి. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ 10 రూపాయలు ఇస్తే ఇక్కడ అమ్మవారి యొక్క తాడు కడతారండి చేతులు. అంటే కొంతమందికి గాళ్ళు అలా ఉంటాయి కదండి, ఈ అమ్మవారికి కడితే నశించిపోతాయి అన్నీ. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ ఉన్న అమ్మవారి విగ్రహాలు, కొంతమంది శిలలు అమ్మవారి విగ్రహాలు ఇక్కడ కొంతమంది అనుకుంటారండి, అంటే ఇలాగ మేము అమ్మవారికి పెడుతున్నాం అనేసి వాళ్ళు ఈ విగ్రహాలు వచ్చి చేయించి ఇక్కడ పెడతారండి. ఇంకా ఇది ఎక్కడుందంటే మన తిరుపతి చెన్నై హైవే దగ్గర ఉందండి ఈ యొక్క గుడి, ఈ ఆలయం, ఇది ఒక దేవస్థానం. కేవీపురం టోల్ గేట్ నుంచి 1.5 కిలోమీటర్ దగ్గరలో ఉంటుందండి. నెక్స్ట్ అదేవిధంగా పుత్తూరుకి 8 కిలోమీటర్లు ఉంటుందండి. మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel Naughty by Ganesh YouTube channel. ఇదేనండి మన శ్రీ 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 Anjeramma thalli. మీకు కానీ ఈ వీడియో కంటెంట్ నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel Naughty by Ganesh YouTube channel. వస్తానండి.